సినీ సెలబ్రిటీల కాపురాలు కూలిపోవడానికి కారణాలు ఏంటనే విషయం బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. ఈగో క్లాషెస్, వివాహేతర సంబంధాల వల్లే ఎక్కువగా సెలబ్రిటీల పెళ్లిళ్లు పెటాకులవుతుంటాయి. టాలీవుడ్ నటుడు Brahmaji తనయుడు సంజయ్ ఫ్యామిలీ లైఫ్ త్వరగా ముగిసిపోవడానికి కారణం కూడా వివాహేతర సంబంధమే అని పలువురు అభిప్రాయపడుతున్నారు. Brahmaji తనయుడు సంజయ్ ఇండియన్ నేవీలో ఉద్యోగం చేస్తున్నాడు. రెండు వేల పదమూడులో సంజయ్కు ఇంద్రాక్షి అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అంతకుముందు ముంబైలో ఫ్యాషన్ డిజైనర్గా పనిచేసిన ఇంద్రాక్షి సంజయ్ మధ్య ఏడాది కాలం పాటు ప్రేమాయణం సాగిందని, ఇద్దరూ ఒకరికొకరు పరిచయం కావడానికి ఓ యంగ్ హీరో కారణమని కొందరు చెప్తూ ఉంటారు. అయితే పెళ్లైన నాలుగేళ్లలోపే వీళ్లు విడిపోవటానికి కారణం కూడా ఆ యంగ్ హీరోనే అనే టాక్ వినిపిస్తుంది. పెళ్లైన తర్వాత కుర్ర హీరోతో క్లోజ్గా ఉండటాన్ని కంటిన్యూ చేసిన ఇంద్రాక్షి చివరకు అతడితోనే ఉండేందుకు నిర్ణయం తీసుకుని Brahmaji కుమారుడికి విడాకులు ఇచ్చేందుకు సిద్ధపడిందట. ఈ విషయంలో తన కోడలికి Brahmaji ఎంతగానో సర్ది చెప్పేందుకు ప్రయత్నించాడని, కానీ ఆమె మాత్రం మనసు మార్చుకోవడానికి ఇష్టపడలేదని సమాచారం. అయితే నిన్ను పెళ్లి చేసుకుంటానని Brahmaji కోడలికి యంగ్ హీరో మాట ఇవ్వడం వల్లే ఆమె సంజయ్కు విడాకులు ఇచ్చిందనే ప్రచారం కూడా సాగుతోంది. మరి ఇందులో వాస్తవం ఎంతనే విషయం తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.